Hi friends, welcome to our YouTube channel. Friends, మనకి భువనేశ్వర్ నుండి టెక్నీషియన్ 1 సిగ్నల్కి సంబంధించినటువంటి ప్యానల్ లిస్ట్ అనేది అవుట్ అయిపోయింది. చూడండి, ప్యానల్ లిస్ట్ అంటే దాంట్లో మనకి జాయినింగ్ క్యాండిడేట్స్ అనమాట. మనకి మ్యాక్సిమం మీ యొక్క మంత్ ఎండింగ్ లోపు మనకి జాయినింగ్ లెటర్లు కూడా రావడానికి అవకాశం అనేది ఉంది. చూడండి, మనకి టెక్నీషియన్ 1 సిగ్నల్ భువనేశ్వర్కి సంబంధించినటువంటి మొత్తం జాయినింగ్ క్యాండిడేట్స్ యొక్క లిస్ట్ అనేది ఇవ్వడం జరిగింది. ఒకసారి చూసుకున్నట్లయితే మనకి మొత్తంగా ఉన్నటువంటి టెక్నీషియన్ 1లో మొత్తం 12 పోస్టులు అయితే మనకి 11 మందికి ప్యానలిస్టులు ఇవ్వడం జరిగింది. ఒక పోస్ట్ మాత్రమే మనకి సెకండ్ డీవీకి రావడం జరుగుతుంది. ఎందుకంటే మనకి ఒక పోస్ట్లో ఒక క్యాండిడేట్ మాత్రమే మనకి మెడికల్కి సెట్ కాలేదు కాబట్టి అన్ఫిట్ అవ్వడం వల్ల 12 మందిని పిలిచినప్పుడు ఒకరు అన్ఫిట్ అవ్వడం వల్ల ఆ యొక్క పోస్ట్ అనేది మిగిలిపోయింది. దానికి సెకండ్ డీవీ అనేది మనకి మ్యాక్సిమం నెక్స్ట్ మంత్ వస్తుంది. ఒకరికి మాత్రమే సెకండ్ డీవీ అనేది అవకాశం ఉంది. అదేవిధంగా మనకి టెక్నీషియన్ 3 అదేవిధంగా అన్నిటికి కూడా సెకండ్ డీవీ ఉంటుంది కంపల్సరీగా. చూడండి, మనకి అదేవిధంగా ఈ యొక్క లిస్ట్ చివరన మనకి కమ్యూనిటీ వైజ్గా మనకి కట్ ఆఫ్ కూడా ఇవ్వడం జరిగింది. ఎవరైతే భువనేశ్వర్కి సెలెక్ట్ అయ్యి డీవీఎన్ మెడికల్కి వెళ్ళారో వాళ్ళు ఒకసారి చూసుకుని మీ యొక్క సెలెక్ట్ అయినట్లయితే మీకు మ్యాక్సిమం ఈ మంత్ ఎండింగ్ లోపు లేదా నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ లోపు మీకు జాయినింగ్ లెటర్లు కూడా రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. అదేవిధంగా చాలామంది కూడా సెకండ్ డీవీ ఉండదు అనుకున్నారు. ప్రతి బోర్డులో కూడా సెకండ్ డీవీ ఉంటుంది. ఎందుకంటే ఎంతోమంది కొని అన్ఫిట్ అవ్వడానికి అవకాశం ఉంది మెడికల్లో. కాబట్టి ఇదే విధంగా మనకి టెక్నీషియన్ 3లో కూడా చాలామంది అన్ఫిట్ అవుతారు, అది గుర్తుంచుకోండి. ప్రతి ఒక్కరు కూడా సెకండ్ డివి ఉంటుంది. ఎవరైతే బోర్డర్లో ఉన్నారో కట్ ఆఫ్కి వాళ్ళందరూ కూడా అవకాశం అనేది ఉండడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి. ప్రతి ఒక్కరు కూడా వీడియో చూసిన వెంటనే ప్రతి ఒక్కరు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా కొత్త వారైతే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రైల్వే నుండి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా సరే మన ఛానల్ ద్వారా అందించబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయిపోండి.